ప్రతి ఫ్యామిలీలో అమ్మ ఏం ఆలోచిస్తుందో తెలుసా? తన పిల్లల యొక్క ఆరోగ్యం గురించి, తన భర్త గురించి, తన భర్త యొక్క ఆరోగ్యం గురించి, వాళ్ళ యొక్క ఫుడ్ గురించి, వాళ్ళ డైట్ ఏం తింటున్నారు, ఏం తినట్లేదు, వాళ్ళకి ఏం చేసి పెట్టాలి, వాళ్ళకి ఏం నచ్చుతుంది, వాళ్ళకి ఏం ఏమి ఇష్టం, ఏమి ఇష్టం లేదు, ఏం చేసి పెడితే వాళ్ళు బాగా తింటారు, మంచిగా తింటారు, హెల్తీగా ఉంటారు అని చెప్పి ఎంతసేపు అంటే తన పిల్లలు బాగున్నారా, వాళ్ళు బాగా తింటున్నారా, తన భర్త బాగున్నాడా, అతను బాగా తింటున్నాడా, సో వాళ్ళ ఆరోగ్యం బాగుందా లేదా, ఇదే ఆలోచిస్తుంది తప్ప తన ఆరోగ్యం గురించి ఏ అమ్మ కూడా తొందరగా శ్రద్ధగా తీసుకోదు. చాలామంది అమ్మలు చేసేటటువంటి పొరపాటు ఇది. ఫ్యామిలీలో ఎప్పుడైనా సరే అమ్మ ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటుందో ఆ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కానీ నిజానికి ఇక్కడ అమ్మలు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి ఆలోచించట్లేదు. ఎంతసేపు నా పిల్లలు బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా అత్తమామలు బాగుండాలి, వాళ్ళకి బాగా చేసి పెట్టాలి, వాళ్ళు చేసి పె వాళ్ళు మనం చేసి పెట్టిన వంటలు వాళ్ళు తింటూ హ్యాపీగా ఉండాలి, ఇదే ఆలోచిస్తుంది తప్ప తన గురించి తను ఎప్పుడూ కూడా కేర్ తీసుకోదు. నిజంగా ఇలా చేయకపోవడం వల్ల ఎంతమంది అమ్మలు హెల్త్ కోల్పోయారు తెలుసా? ఇప్పుడు కొంత అవగాహన వచ్చింది చాలామంది మదర్స్లో. అంటే ఇప్పుడు మా ఏజ్ గ్రూప్ కావచ్చు, లేకపోతే నైంటీస్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో మ్యారేజెస్ ఇప్పుడు అంటే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ లేదా ఫార్టీ ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి పీపుల్ అంటే మదర్స్, ఉమెను, వాళ్ళు కొంతలో కొంత చేంజ్ అయితే తీసుకొచ్చారు. కానీ అంతకుముందు ఎవరైతే ఉన్నారో ఆ మదర్స్ యొక్క ఆరోగ్యం అయితే ఎప్పుడూ కూడా వాళ్ళు శ్రద్ధ తీసుకోలేదు. వాళ్ళపైన వాళ్ళు ఎప్పుడు కూడా శ్రద్ధ తీసుకోలేదు. ఎంతసేపు కుటుంబం బాగుండాలి, కుటుంబం బాగుండాలి, కుటుంబం బాగుండాలి, పిల్లలు బాగుండాలి, వాళ్ళకి ఏ డైట్ ఇవ్వాలి, వాళ్ళకి ఏది ఇష్టం, వాళ్ళకి ఏది వండి పెట్టాలి, వాళ్ళకి ఏం వండి పెడితే ఇష్టంగా తింటారు, ఇట్లనే ఆలోచించి చాలామంది మదర్స్ అయితే వాళ్ళ హెల్త్ని కోల్పోయారు. అందుకని ఎప్పుడైనా సరే ఇప్పుడున్న వాళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇంకా వెనకబడి ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఇంట్లో ఉమెన్ అనేది ముందు హెల్తీగా ఉండాలి. ఎవరైతే కీ రోల్ అంటే మదర్గా ఉన్నారో వాళ్ళే మెయిన్ వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి ఫస్ట్ కేర్ తీసుకోవాలి. వాళ్ళు కేర్ తీసుకొని వాళ్ళు శ్రద్ధగా వాళ్ళ ఆరోగ్యం పైన కేర్ తీసుకుంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే ఆటోమేటిక్గా ఆ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే అందరి ఆరోగ్యం అమ్మ చేతుల్లోనే ఉంటుంది. అయితే చాలామంది చేసే మిస్టేక్ కూడా ఏంటంటే ఫ్యామిలీలో అందరికీ చేసి పెడుతుంది, వండి పెడుతుంది, తింటారు, వెళ్ళిపోతారు తప్ప మరి అమ్మ తింటుందా లేదా, అమ్మ అసలు ఆరోగ్యంగా ఉందా లేదా అని చాలామంది పట్టించుకోరు. ఎందుకంటే వండి పెట్టేది ఒకటే చూస్తారు, కానీ తను నిజంగా తింటుందా లేదా, తను తినేటప్పటికి ఏ టైం అయిపోతుంది, తర్వాత టైం టు టైం తింటుందా లేదా, తనకేమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఇట్లాంటివి అయితే ఎవ్వరూ కూడా మ్యాక్సిమం పట్టించుకోరు. ఎందుకంటే అక్కడ వాళ్ళ అవసరం ఏదైతే ఉందో అది తీరిపోతుంది, అది అమ్మ చూసుకుంటుంది. అందులో అమ్మ చూ ఏదన్నా అయితే నాకు అమ్మ చూసుకోవడానికి ఉంది కదా అనేటటువంటి ఆలోచనలోనే ఉంటారు. కానీ మరి అమ్మకి ఎవరున్నారు, అమ్మని ఎవరు చూసుకోవాలి అనేటటువంటి ఆలోచన అయితే ఎవరికీ ఉండదు. మోస్ట్లీ కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ టు సెవెన్ ఆ టైం కల్లా టీ టిఫిన్ రెడీ చేసి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి ఇస్తారు. వాళ్ళు తింటారు, వెళ్ళిపోతారు. వాళ్ళకి అన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళు తినే టైంకి తిని ఇంకా బ్రష్ కూడా చేసుకోరు. అట్లీస్ట్ టీ తాగేటటువంటి టైం కూడా ఉండదు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి కాదు, మ్యాక్సిమం ఉండదు. ఎందుకంటే ఎంతసేపు పని అవ్వాలి, పని అవ్వాలి, పని అవ్వాలి, ఈ పని తొందరగా చేసుకోవాలి, టైంకి వాళ్ళకి పెట్టాలన్న ఆలోచనలోనే ఉంటుంది తప్ప తను కూడా టైంకి తినాలనేటటువంటి ఆలోచన చాలామంది మదర్స్కి ఉండకపోవడం వల్ల చాలామంది కొన్ని కొన్ని అంటే పెద్ద పెద్ద మేజర్ ఇష్యూస్తో కూడా బాధపడి తమ లైఫ్ని కోల్పోయినటువంటి మదర్స్ చాలామంది ఉన్నారు. నిజంగా ఎప్పుడైనా కూడా ఇంట్లో మదర్ గురించి కూడా ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే తను వండి పెట్టడం ఒకటే కాదు, తన ఆరోగ్యం కూడా ఎంతో ఇంపార్టెంట్. సో మీ ఇంట్లో మీ మదర్ మీకు చేసి పెడుతుందంటే తను తిన్నదా లేదా ఒకసారి కనుక్కోండి. తను టైంకి తింటుందా లేదా కూడా కనుక్కోండి. అటు అంటే మార్నింగ్ కావచ్చు, లేకపోతే లంచ్ టైంలో కావచ్చు, ఈవినింగ్ కావచ్చు. సో మార్నింగ్ ఏంటంటే చాలామంది మదర్స్ టిఫిన్ స్కిప్ చేస్తారు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏం జరుగుతుంది తెలుసా, అట్లా పెడుతూ అంటే టిఫిన్ చేసి పెడుతున్నప్పుడు ఒక్కొక్కరికి ఎక్కువ పెట్టడం అంటే కావాలన్నప్పుడు అక్కడ సరిపోయిన అందరికీ పెట్టాక మిగలకపోవడం కూడా జరుగుతుంది. ఆ మిగిలినప్పుడు మదర్ ఏం చేస్తుందంటే ఇక లేదు కదా, ఉన్నది పిల్లలకే పెడదాము, లేదా ఉన్నది భర్తకు పెడదాం, లేదంటే అత్తమామలకు పెడదాం, నేను ఏదో ఒకటి తినొచ్చులే అనేటటువంటి ఆలోచనలో ఉండే మదర్స్ చాలామంది ఉంటారు. సో అట్లా ఒక రోజు అయిపోద్ది, రెండు రోజులు అయిపోద్ది, నెల సంవత్సరం గడిచిపోయిద్ది అనుకోండి, తన ఆరోగ్యం ఏం కావాలి? సో చాలామంది ఇలా ఉన్నారనమాట. వాళ్ళు పిల్లలు తిని అంటే వెళ్ళడం కానీ, లేకపోతే స్కూల్కి వెళ్ళిపోవడం కానీ, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోవడం కానీ, లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి పెట్టడం కానీ, ఆ టైము వాళ్ళకి ఒక అంటే ఎయిట్ టు ఎయిట్ నుంచి నైన్ మధ్యలో వీళ్ళకి అన్నీ అంటే ప్రిపేర్ చేసి పెట్టడం అయిపోతే ఆ టైంకి తను బ్రష్ చేసుకోదు. తర్వాత టిఫిన్ తిందామనే టైంకి మళ్ళీ ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో ఒకటి చేయమని అడిగేటటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సో ఇంకా అదే పనిలో పడి తను తినటం అనేది మర్చిపోతూ ఉంది. అందుకని అమ్మలందరూ అంటే ఉమెన్ ఎవరైతే మదర్ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళ హెల్త్ గురించి అయితే శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళు శ్రద్ధ తీసుకున్నప్పుడే వాళ్ళ పిల్లలు కానీ, లేకపోతే భర్త కానీ, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కానీ హ్యాపీగా ఉంటారు. కాబట్టి ముందు అమ్మ తిని, సరే తినకపోయినా పర్వాలేదు, ఇన్ టైంలో తిని పిల్లలకు పెడితే చాలు.